కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెం పాళెం గ్రామంలోని శ్రీ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి భూముల విషయం న్యాయస్థానం పరిధిలో ఉందని, కోర్టు ఆదేశాల మేరకు తాము నడుచుకుంటామని టీడీపీ నాయకుడు యోగానందరెడ్డి తెలిపారు. నార్త్ రాజుపాలెం గ్రామంలోని టీడీపీ నాయకులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా యోగానందరెడ్డి మాట్లాడుతూ, నా కుటుంబానికి సంబంధించి అన్నమయ్య లేఅవుట్లో నేను కానీ మా తండ్రి కానీ ప్రజలను తప్పుదోవ పట్టించలేదని, అన్నీ సక్రమంగానే చేశామని ఆయన తెలిపారు. నేను ఎంపీని గాని ఎమ్మెల్యేని గాని మోసం చేయలేదని, వాళ్ళు న్యాయంపరంగా కాగితాలను పరిశీలించుకుని తర్వాతనే కొనేందుకు ముందుకు వచ్చారని ఆయన తెలిపారు. వైసీపీ ప్రభుత్వంలోనే నా లేఅవుట్లకు అనుమతులు ఇచ్చారని, పంచాయతీకి సంబంధించి అన్ని పన్నులు చెల్లించానని ఆయన తెలిపారు. నాపై ఆరోపణలు చేసిన వీరి చలపతిరావే నా లేఅవుట్కు మట్టి తోలారని, పంచాయతీ అనుమతులు ఇప్పించారని ఆయన అన్నారు. 25 కోట్లకు అన్ని పన్నులు చెల్లించానని ఆయన తెలిపారు. అనంతరం ఎస్సీసెల్ జిల్లా మాజీ అధ్యక్షులు కరకటి మల్లికార్జునరావు మాట్లాడుతూ, నార్త్ రాజుపాలెం గ్రామంలోను మండలంలోని ఎక్కడ ఉన్నా ప్రభుత్వ భూములను ఆక్రమించుకుంటూ అమ్ముకుంటున్నారని, అక్రమంగా గ్రావెల్ మట్టి తోలుకొని సొమ్ము చేసుకున్నది వాస్తవం కాదా అంటూ ఆయన సూటిగా ప్రశ్నించారు.
మరియు నార్త్ రాజుపాలెం గ్రామ ప్రజలకు నా మీద ఈరోజు కొన్ని మీడియా వాటిలో వీటిలో చూసి నేను దానికి వివరణ మరియు దానికి చెప్పేదానికి ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహిస్తున్నాను. ఒక ఆయన మాట్లాడుతూ, వీరచలపతి అనే వ్యక్తి మాట్లాడుతూ దెయ్యాలు వేదాలు వెల్లించినట్టు ఆయన నీతిమంతుడిలాగా, ఆయన ఎంత మాత్రం నీతిమంతుడు, ఎంత మాత్రం ఆయన గురించి ఈ ఊరికి, మండలంకి, జిల్లా ప్రజలకి అందరికీ తెలుసు. ఆయన కూడా మాట్లాడి, ఆయన కూడా సగం సగం మాట్లాడి వదిలేసేసిన సబ్జెక్టు చాలా పెద్దగా మాట్లాడతాడు ఆయన. ఆయన సగం చదువుకొని మాట్లాడుతున్నాడా లేకపోతే చదువుకొని మాట్లాడుతున్నాడా నాకు తెలియదు దాని గురించి. ఈరోజు నా మీద చేసిన అభియోగం దేవస్థానం గురించి ఫస్ట్ అభియోగం చేశాడు. దేవస్థానం సివిల్ కోర్టు పరిధిలో నడుస్తున్నప్పుడు అది డిపార్ట్మెంటు సివిల్ కోర్టులో తేలినప్పుడు నాది కాదు, ఇది నేను తప్పు చేశానని ఏదైనా ఉన్నప్పుడు దానికి డిపార్ట్మెంటు దానికి కోర్టు ద్వారా దానికి తీర్పు వచ్చినప్పుడు ఖచ్చితంగా మేము వదిలేసేస్తాం దాన్ని ఇదని చెప్పి ఇంతకుముందు కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాము. రెండోది, 136 ప్లాట్లు నేను లేఅవుట్లో, నా అన్నమయ్య గ్రీన్ వ్యాలీ లేఅవుట్లో ప్రజలకి నేను తప్పుదోవ పట్టించి అమ్ముతున్నాను అని ఒక అభియోగం చేశాడు. 136 ప్లాట్లకి కన్వర్షన్ చేసింది 12 ఎకరాలు 77 సెంట్లు.
ఇది చూసుకోవచ్చు, నాన్న పేరు మీద 3 ఎకరాలు 79, దీంట్లో ఆయన అభియోగం చేసిన 87A ఉంటుంది. నా పేరు మీద 8 ఎకరాలు 93 సెంట్లు కన్వర్షన్ జరిగింది. ఈ రెండు కలిపి 12 ఎకరాలు 77 సెంట్లు. ఈ 12 ఎకరాలు 77 సెంట్లు 12 ఎకరాలు 44 సెంట్లు మాత్రమే మేము లేఅవుట్కి అన్నమయ్య గ్రీన్ వ్యాలీ మీద వెళ్ళాం. ఆయన ఏదైతే డిక్లరేషన్ చెప్తున్నాడో ఆ డిక్లరేషన్, షెడ్యూల్ డిక్లరేషన్ మొదట 87A ఉందని చెప్పి అంతవరకు సగం సబ్జెక్ట్ చెప్పి వదిలేసేసాడు. టోటల్ దీంట్లో చూసుకుంటే 87A ప్రతిదీ కన్వర్షన్ అయిన సబ్జెక్ట్ మొత్తం దీంట్లో నమోదుపరచాలి. ఎందుకంటే ఒకటే దాంట్లో కన్వర్ట్ అయ్యింది కాబట్టి ఇది నమోదుపరుస్తారు. నమోదుపరిచి దీంట్లో కింద అదే సబ్జెక్ట్లో షెడ్యూల్లో చూసుకుంటే 12 ఎకరాలు 72 సెంట్లు చూసుకోండి. 12 ఎకరాలు 72 సెంట్లు, 12 ఎకరాలు 44 సెంట్లు మాత్రమే అన్నమయ్య గ్రీన్ వ్యాలీ లేఅవుట్కి మేము పోయాం. ఈ 28 సెంట్లు కాకుండా పోయి ఉన్నాం. పబ్లిక్ పెట్టిన లేఅవుట్ అమీన్ లేఅవుట్ దీంట్లో పక్కన మీకు క్లియర్గా కనపడుతుంది చూడండి, 87 పక్కన సర్వే నంబరు. దీని మధ్యలో లాస్ట్ గవర్నమెంట్ రీసర్వేలోనే, మా గవర్నమెంట్ కాదు, నేను చేసుకుంది కాదు, లాస్ట్ గవర్నమెంట్లోనే దీనికి ఒక టీఎల్పీ అందరికీ నంబర్లు ఇచ్చున్నారు, ఎల్పీ నంబర్లు. నా ఈ సైట్ పక్కన 2 ఎల్పీ నంబర్లు ఉండగా దాని తర్వాత 87A ఉంటుంది. ఎమ్మెల్యే వాళ్ళని ఎంపీ గారిని మోసం చేశానని చెప్తున్నారు. ఎమ్మెల్యే గారు ఎంపీ గారు లాయర్ ఒపీనియన్ తీసుకున్నారు, ఎంఆర్ఓ ఒపీనియన్ తీసుకున్నారు, సర్వేర్ ఒపీనియన్ తీసుకున్నారు, ఈసీలు తీసుకున్నారు, రిజిస్టర్ ఆఫీసులు అన్నీ తీసుకొని అది క్లియర్ సబ్జెక్టు, క్లియర్ టైటిల్ అన్న మాటే వాళ్ళు రిజిస్ట్రేషన్కి పోతున్నారు. దాన్ని ఆయన ఏదో అభియోగం చేస్తే అయిపోతుంది, ఏదో కాగితం సగం సగం చదివేసేసి వదిలేస్తే అయిపోతుంది అనుకుంటున్నాడు. అతను చేసింది కరెక్టే. 87A మొదట్లో 136 ప్లాట్లో చూపించున్నాం. పంచాయతీకి కూడా రోడ్స్ పబ్లిక్ సైట్ రిజిస్ట్రేషన్ చేస్తున్నాం. 2022లో పంచాయతీకి పబ్లిక్ సైటు 2 రోడ్లు వాళ్ళ పంచాయతీను వాళ్ళ గవర్నమెంట్లోనే రిజిస్టర్ చేస్తున్నాం. ఎప్పుడు 18/6/22లో చేస్తున్నాం. పంచాయతీ ఈవో గారు రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు కూడా దాంట్లో కూడా నమోదు పరుచుంటుంది 87A అనేది. నమోదు పరుస్తూ 12 ఎకరాలు 77లో 12.44 మాత్రమే అన్నమయ్య గ్రీన్ వ్యాలీకి వెళ్ళాము అని దాంట్లో నమోదు. ఆయన చదివిన దాంట్లో కింద దాకపోతే ఆ సబ్జెక్ట్ ఉంటుంది. పైన ఒక లైన్ చదివేసి అవసరమైనంత వరకు చదువుకొని కొర వదిలేసేయటం ఆయనకి అలవాటుగా, ప్రతిసారి అలవాటుగా అయిపోయింది ఆయనకి.
రెండోది, కన్వర్షన్ 2016లో అయ్యింది అన్నారు. 2016 అయింది, పర్మిషన్లు ఇచ్చారు అన్నారు. ఇదే పంచాయతీలో మాకు లాస్ట్ ఇదే 2 ఏళ్ల ముందు మేము పంచాయతీ డబ్బులు కట్టున్నాం. 7 ఇళ్ళకి అక్కడ పర్మిషన్ ఇచ్చున్నారు. సరే, 13% లెక్కన కట్టించుకునే ఈ పంచాయతీ పర్మిషన్ ఇచ్చింది. ఈ 3 ఏళ్ళు లేని అబ్జెక్షన్ ఈరోజు అబ్జెక్షన్ ఎందుకు వచ్చింది? రెండోది, ప్రతి ప్రెస్ వాళ్ళకి, ప్రతి గ్రామ ప్రజలకి అందరికీ తెలిసిన సత్యం ఏంటంటే ఆ లేఅవుట్కి మట్టి తోలింది చలపతి. చలపతి అనే అతనే నాకు ఆ మట్టి తోలాడు. అది ప్రతి ప్రెస్ వాళ్ళకి ప్రతి వాళ్ళకి తెలుసు. అంటే మట్టి ఆయన తోలాడు, పర్మిషన్ ఆయన ఇచ్చాడు, పర్మిషన్ ఆయన పంచాయతీ ద్వారా ఇచ్చారు. పంచాయతీలోనే మేము డబ్బులు కట్టున్నాము, 2 years back డబ్బులు కట్టున్నాం పంచాయతీలకి. ఆ రోజు నుంచి లేని అబ్జెక్షను ఈరోజు అబ్జెక్షన్ ఎందుకు వచ్చింది? రెండోది, ఆ లేఅవుట్కి ఆయన అన్అఫీషియల్గా నా దగ్గర డబ్బులు కూడా తీసుకో ఉన్నాడు. అన్అఫీషియల్ అంటే అకౌంట్ పేయబుల్. ఆయన అకౌంట్స్ 2021 అకౌంట్స్ చెక్ చేసుకోండి. నేను నా అకౌంట్లో నుంచి డైరెక్ట్గా అమౌంట్లు వేస్తున్నాను. ఇది proof, with proof bank accounts. Income tax 25 కోట్లు, IT raids, TDS అంటున్నారు. ఈ లేఅవుట్కి సంబంధించి ప్రతి రూపాయి 2021 నుంచి నా ఇన్కమ్ ట్యాక్స్ డీటెయిల్స్ కావాలంటే క్లెయిమ్ చేసుకొని చూసుకోవచ్చు. నేను ప్రతి రూపాయికి నేను కొన్న ప్రాపర్టీలకి ప్రతి దానికి నా దగ్గర ఇన్కమ్ ట్యాక్స్ కడతానే ఉన్నాను. దాంట్లో నేను డెవలప్మెంట్ ఛార్జెస్ చూపిస్తున్నాను, అన్నీ చూపిస్తున్నాను, టీడీఎస్లు చూపిస్తున్నాను, అన్నీ చూపిస్తున్నాను. తెలిసి తెలవని కానీ మాట్లాడటం చాలా ఆయనకి అలవాటుగా తయారైంది. రెండోది, ఆయన నీతివంతుడు, ఆయన చెప్పిన కానీ ఆయన నీతివంతుడు, ఆయన కరెక్ట్గా చెప్తున్నాడని ఎవరు నమ్మేవాళ్ళు లేరు. ఎందుకంటే ఆయన పుట్టకే అక్కడి నుంచి వచ్చింది. ఎందుకంటే పబ్లిక్ని మోసం చేసి ఈ స్థాయికి ఎదిగాడు. మేము జమీందారులం అని చెప్పిన పాత రోజుల్లో జమీందారం అని చెప్పాము, ఈ రోజు చెప్తున్నాం జమీందారులం అని చెప్పి మేము అమ్ముకుంటామని ఏ రోజు చెప్పలేదు. జమీందారులము ఆ రోజు మాకు ఇంత ఉండేది, ఆ రోజుల్లో సినిమాలు తీస్తా దెబ్బతిన్నాము కాబట్టి ఆ రోజుల్లో ఏంటంటే మేము కట్టలేని పరిస్థితుల్లో ఆ పొలాలు మాకున్న రైస్ మిల్లు అమ్మదలుచుకున్నాము అని మాత్రం చెప్పాం. ఎప్పుడు 1942లో. నేను ఈరోజు అమ్ముతామని చెప్పలేదు. 1942లో డాక్యుమెంట్ రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ఉంది, మీరు చూసుకోండి. అదే హైకోర్టుకి నేను సబ్మిట్ చేస్తున్నాను. ఈరోజు నేను రిజిస్టర్ చేసింది కాదు, 1942 నుంచి ఇది జరుగుతుంది. దానివల్ల డిపార్ట్మెంట్కి నాకు మధ్యలో ఎండోమెంట్కి మధ్యలో సివిల్ కోర్టు జరుగుతుంది, సివిల్ హైకోర్టులో. ఆ పిటిషన్ ఒకటి క్యాన్సిల్ అయ్యి ఇంకో పిటిషన్ పెండింగ్లో ఉంది. నేను కాదంటం లేదు, పెండింగ్లో ఉంది. దానికి డిపార్ట్మెంట్ వివరణిస్తుంది. డిపార్ట్మెంట్ సివిల్ కోర్టులో దాన్ని నీదా నాదా, డిపార్ట్మెంట్దా ఎండోమెంట్దా నాదా అని సివిల్ కోర్టు పరిధిలో ఉంది అది. నువ్వు ఊరికే ప్రెస్ మీట్ పెట్టి నువ్వేందో పెద్ద లా చేసినావో లేకపోతే ఇంకేం చేసినావో నాకు తెలియదు. నువ్వు ప్రెస్ మీట్ పెట్టి అన్నీ నీకు తెలిసినట్టు నువ్వు మాట్లాడితే కరెక్ట్గా డిపార్ట్మెంట్ ఏమన్నా రోజు ఉంటుంది కదా, డిపార్ట్మెంట్ సివిల్ కోర్టులో అఫిడవిట్ వేస్తుంది కదా, వివరణిస్తుంది. నేను వివరణిస్తున్నాను. నాది కాదన్న రోజు అది డిపార్ట్మెంట్ ఖచ్చితంగా ఎండోమెంట్కి పోతుంది. నేను కాదన్ను, నాదైతే నా పరిధిలోకి వస్తుంది, నాది కాకపోతే ఎండోమెంట్లో పోతుంది.
దానికి నువ్వు పొద్దున లేచి అది ఒకటి దొరికిందని చెప్పి నువ్వు పెద్ద వీరుడు లాగా నేనొక్కడే మాట్లాడతాను అని మాట్లాడటం ఆయనకి పెద్ద అలవాటుగా తయారైంది. వీరుడు అంటే అది కాదు, నువ్వు నీ పాత రోజులు నీ చరిత్ర ఏంది, నువ్వు ఎవరెవరిని ఏ స్థాయికి ఏమేమి చేసి ఉండవు, నువ్వు ప్యాకాట్లు ఆడిచ్చుండవా లేదా నీకు తెలవదా, నువ్వు బ్రోకర్ పనులు చేసి ఉండవు, ఎర్రమట్టి దోలుండవు. ఇక్కడ ఈ మండలంలో ఎవరిని అడిగినా చెప్తారు నువ్వు ఎంత మాత్రం నువ్వు నీతివంతుడు అని. నీవు వచ్చి చెప్తుంటే దెయ్యాలు వేదాలు వల్లిచ్చినట్టే ఉంటుంది, గురికింజ కింద కింద నలుపు ఉంటుందని తెలవనట్టు నీ నీతి నువ్వు చూసుకుంటే ఫస్ట్ మనం ఎంతమంత నీతివంతుడమో మనకు తెలుసుద్ది, పక్కన వాళ్ళ గురించి విమర్శనిచ్చే బదులు. ఇది ఎక్కడ కూడా మేము ఎక్కడ కూడా అన్యాయంగా ఎక్కడికి ఎవరికి అమ్మలేదు. సరే ఎక్కడైనా అమ్మేము అని ఆయన నిరూపిస్తే ఏదైనా ఉంటే దానికి రెక్టిఫికేషన్ నేను చేసుకుంటాను. ఖచ్చితంగా నా తప్పు అయితే నేను రెక్టిఫికేషన్ చేసుకుంటాను. నాకు నోటీస్ వచ్చింది,
ఒకే సర్వే నెంబర్ మీద అందరికి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు అంటున్నారు.
సర్వే
అదే కదా నేను చెప్పింది. 87A conversion జరిగింది. ఆ కన్వర్షన్ జరిగిందని మొత్తం మీద 12 ఎకరాలు 77 సెంట్లు కన్వర్షన్ జరిగింది. కాబట్టి మేము 12 ఎకరాలు 77 సెంట్లు నేను కన్వర్షన్ అయ్యింది కాబట్టి నేను మొత్తం పొందుపరచాల్సి వస్తుంది డాక్యుమెంట్లో. పొందుపరుస్తూ దాంట్లో 1244కి మేము లేఅవుట్కి వెళ్ళాం. ఇదిగోండి, ఇది పంచాయతీకి చేసింది, ఇక్కడ ఈ మార్క్ చేస్తున్నాను చూడండి,
ఆ సర్వే నెంబర్లో ఉండేది 28 సెంట్లు మాత్రమే అంటున్నారు.
ఏడనా
28 సెంట్లు.
27 సెంట్లు.
అవును అదే కదా, 1277లో 1244 లేఅవుట్కి పోయాం, మిగిలింది 28 సెంట్లు ఉంది కదా. అటనే
వాళ్ళు పంచాయతీ భోజనం కూడా అప్రూవల్ చేయట్లేదు చెప్పి అంటున్నాడు.
పంచాయతీకి అప్రూవల్ చేయలేదంటే అప్రూవల్
అన్న చెప్పే విధానం చేయట్లేదు అన్న,
అదే అన్ఆథరైజ్డ్ లేఅవుట్, అందుకని మేము 13% కట్టమని అంటున్నారు.
చేయట్లేదు మేము చేయటం అంటున్నారు.
13% కడితేనే కదా ఇప్పుడు 7-8 బిల్డింగ్లకి ఇచ్చారు కదా మీ పంచాయతీ, ఇస్తేనే కదా అక్కడ 7-8 బిల్డింగ్లు లేస్తున్నాయి కదా.
కడితే చేస్తాం. అవును,
డాక్యుమెంట్ బాగా తీయమని.
ఇది డాక్యుమెంట్ తీసుకోండి, దీని కింద దాకా తీసుకోండి, మార్క్ చేస్తున్నాను.
ఫోటో.
ఆల్రెడీ ఎంప్లాయీస్కి వేరే వాళ్ళకి అమ్మేసి మేడం గారు కూడా ఆమె కంపెనీకి అమ్మని చెప్పి చెప్తున్నాం అన్న.
అది మినహాయింపనే నేను చెప్తాను.
మేము ఈరోజు వీక్షించడం జరిగింది. ఆ ప్రెస్ మీట్ చూస్తుంటే ఎందుకురా నాయన ఈ ప్రెస్ మీట్లు, ఎందుకు ఈ తలకాయ నొప్పులు మాకు జనాలకి, అసలు చూసే వాళ్ళకి వినే వాళ్ళకి ఇంతగా ఉంది. ఎందుకంటే ఆ ప్రెస్ మీట్ పెట్టిన వ్యక్తి ఏదన్నా ఒక మంచి కార్యక్రమం రాజుపాలెం చేశాడా, లేదనుకుంటే ఏదన్నా ఒక మంచి కార్యక్రమం చేశాడా, లేదంటే ఏ విధంగా నీతివంతంగా చేశాడా. ఈరోజు యోగానంద రెడ్డి పొలం మా ఎమ్మెల్యే గారు రాజుపాలెంలో కొడవలూరు మండలంలో ఎలక్షన్లో చెప్పినట్టు ప్రతి ఒక్క ప్రజలు వచ్చి వాళ్ళ యొక్క సమస్యలు తెలుసుకోవడం, ప్రతి మండల హెడ్ క్వార్టర్లో ఒక పార్టీ ఆఫీస్ పెట్టాలని వాళ్ళ సొంత నిధులతో ఒక స్థలాన్ని కొని ఆ స్థలంలో పార్టీ కట్టాలనుకుంటే నీ బాధ ఏందని, నీకెందుకని ఈ బాధలో?
నువ్వు ఎందుకు ఊరుకోరుకు 2 రోజులకు ఒకసారి 3 రోజులకు ఒకసారి కనబడి పోతాం, వాళ్ళ సినిమాలో ఉన్నట్టు మళ్ళీ తేగ వచ్చిపోమ్మా అన్నట్టు ఉంది. కానీ ఏమన్నా దానికి ఒక అర్థం ఉందా? ఒక నిజాయితీగా ఒక నిరూపణ ఉందా? మేము ప్రత్యక్షంగా చూపిస్తున్నాం. యోగానంద రెడ్డి చెప్పావు, ఓకే, నీది అతను ఉంటే అతను ఓపెన్గా చెప్తున్నాడు. ఇప్పుడు నువ్వు సీజీఎఫ్ఎస్ ల్యాండ్లో కట్టి బ్యాంకుకి ఇచ్చున్నావు, అది నీ తాతల ఆస్తి చెప్పు, వింటారు ప్రజలు. లేదనుకుంటే ఆ కాలువ కట్ట మీద కట్టి నువ్వు బాడుగు తీసుకున్న బ్రాందీ షాపు లిక్కర్ మాఫియా జరిగింది అక్కడే కదా, మొదలైంది అక్కడే కదా, అదేమన్నా మీ తాతల ఆస్తి చెప్పు, ఒప్పుకుంటా ప్రజల ముందు చెప్పు. లేదంటే నీకున్న డాక్యుమెంట్స్ పెట్టు, మేమే కాగితాలు. నువ్వు 2 ఎకరాల 40 సెంట్లు గుంట అమ్మలేదా? అది ఏ విధంగా అమ్మేవు చెప్పు. సరే అదేమన్నా మీ తాతల ఆస్తా? లేదంటే గవర్నమెంట్ దానిలో ఈ రోజు కూడా అడంగల్లో ఈ రోజు కూడా మీరు అడంగల్ కాపీలు తీయండి. ఎందుకంటే పత్రికా విలేకరులు కూడా విసుగు పుట్టచ్చు, ఎందుకంటే వీళ్ళు చెప్పడం వాళ్ళు చెప్పడం, ఎందుకంటే డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరు దాని క్లారిఫికేషన్ ఇవ్వట్లే. అట్లాంటప్పుడు పూర్తిగా రాజుపాలెం మీద మేము కూడా ఎమ్మెల్యే గారిని చేతులు జోడించి మరీ నమస్కరించి చెప్పుకున్నాం. పూర్తిగా విచారణ వేసి విజిలెన్స్ వాళ్ళను, ఏ రెవెన్యూ డిపార్ట్మెంటు, పోలీస్ డిపార్ట్మెంటు, లేకపోతే రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్, అన్ని డిపార్ట్మెంట్లు ఈ రాజుపాలెం మీద వేసి ఒక ప్రక్షాళన చేసి పాపుల్ని తరిమేసి పేదలకు ఉపయోగపడే భూములు, గవర్నమెంట్ భూములు ఏమన్నా ఉంటే అవి ఇప్పించగలిగితే రాజుపాలెంలో ఇళ్ల స్థలాలు లేని నిరుపేదలకు ఇళ్ల స్థలాలు ఇప్పించవచ్చు. ఇవన్నీ కాదని నువ్వు చెప్పగలవా? మేము ఆరోపిస్తున్నాం, అవి నిజాలు కాదా? ఈరోజు నువ్వు కట్టిన 3-4 ఫ్లోర్ల బిల్డింగ్ ఈరోజు నువ్వు అమ్మలేదా? ఈరోజు నువ్వు బ్యాంకుకి ఇచ్చి చేయలేదా? ఎక్కడి నుంచి వచ్చింది అది? ఇవ్వండి పేపర్లు ఉంటే మేము అడగతాం, మీరు దాన్ని వదిలేసి ఇంకో దాని మీద పోతారు. మేము అడిగిన దానికి సమాధానం చెప్పండి. యోగానందుడు ఈరోజు ఒక లీగల్ ఒపీనియన్ తీసుకొని, రెవెన్యూ వాళ్ళకి తీసుకొని, అన్నీ లీగల్ ఎన్ని గుట్టలు పెట్టినా ఎన్నిసార్లు మేము కూడా అప్పుడు తెలుగుదేశం పార్టీ ధర్నాలు చేసాం, పోయాం. ఇప్పుడు కూడా ఉన్నాయి, ఏం బుడిపాలా మూసుకొని పోలా వెళ్ళిపోయినాయి కాదు. దాన్ని మాఫియా అంటారయ్యా.
ఆయన చేసే అభియోగాలు ఇప్పుడు ఏంటంటే ఈ రోజుకి రాజుపాలెం గ్రావులు, శాండు, మద్యం అంతా జరుగుతూ ఉంది. ఆల్రెడీ గంజాయి జరుగుతుంది, గ్రీన్ ఫీల్డ్ పక్కన తోలుతూ ఉన్నారు. ఆల్రెడీ ఆ నాయకులు కమిషన్ తీసుకొని ఉంటున్నారు. దాని మీద అమ్మ మీరు గుర్తించని చెప్పి అంటున్నాడు.
ఓకే రైట్, మీరు చెప్పిన దానికి ఓకే. గ్రావులు తోలుతున్నారు, అక్కడ పెట్రోల్ బంకు పెట్టుకోవాలనుకున్నారు.
అన్న అన్న
అల్లూరు కావలి నియోజకవర్గం నుంచి వస్తుంది, ఇక్కడి నుంచి రాలా.
వస్తుంది. ఏది కూడా రాకూడదు అని చెప్పిందంట.
తర్వాత ఏది కూడా రావద్దని ఎక్కడ చెప్పాల మరపాటు.
ఏది కూడా రాకూడదు అవినీతి చెప్పిందన్న ఆయన అవును అవును
కోవూరు నియోజకవర్గంలో మీరు ఎలక్షన్లో చూసుంటారు, క్యాన్వాసింగ్ మీ కాడ ఉండే తెచ్చుకోండి.
ఉందన్న.
కోవూరు నియోజకవర్గంలో ఒక్క తట్ట మట్టి ఎత్తనేను అన్నది ఈయనల్లా అంటే అదే మాటకు ఆమె కట్టుబడి ఇప్పుడు కూడా పనిచేస్తుంది.
అవును.
దానికి ఉదాహరణ ఎగ్జాంపుల్ చెప్పావు, మొన్న ఇటీవల జరిగింది. అతను తప్పులు చేస్తున్నా కానీ ఒక విధానం మీద మా నాయకుల మీద కేసులు పెట్టి స్టేషన్లో పెట్టించింది. ఎవరైనా ఇది నిదర్శనం మా పరిపాలనకి.
ఆ విధంగా అనుకుంటే ముదుగురితో కూడా మనం మట్టెత్తారన్న. కొవ్వు నియోజకవర్గమే ముదురు తవట మత్తెట్టేస్తారు, పొలాలు మట్టెత్తారు.
ఏం మట్టెత్తారు?
ఆల్రెడీ అది జరిగి కూడా ఇబ్బంది అయిపోయి ఆగిపోయింది.
ఓకే, అట్లాంటివి ఉంటే ఓకే.
అదొక నిదర్శనమే.
అది ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు జరిగేది ఏంటంటే వాళ్ళ సొంత భూముల్లో ఎవరైనా గవర్నమెంట్ భూములు ఎక్కడెత్తలా.
ఉదాహరణ అన్న కొవ్వు నియోజకవర్గం అన్న అన్న అవును
ఇప్పుడు నీకే భూమి ఉందనుకో, నీకు
అన్న.